ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
తులసీదేవికి శ్రీహరి ఇచ్చినటువంటి వరాలు. తులసి ఆకులు కానీ పువ్వులు కానీ ముల్లోకాలకు పూజా ద్రవ్యాలుగా ఉంటాయి. అదేవిధంగా తులసి వృక్షం ఏ ఇంటైతే ఉంటుందో ఆ ఇంట్లో సకల దేవతలు ఉన్నట్లే. అదేవిధంగా తులసి తీర్థంలో స్నానం చేస్తే సకల తీర్థాలలో స్నానం చేసినట్టే. విష్ణుమూర్తికి 1000 అమృత బండాలతో పెట్టిన నైవేద్యం కంటే కూడా ఒక తులసి పత్రమే ఆయన ప్రీతిగా తీసుకుంటారు. అదేవిధంగా కార్తీక మాసంలో ఎవరైతే విష్ణుమూర్తిని తులసి మాలతో పూజ చేస్తారో వారు వేల వేల గోవులను దానం చేసిన దానికంటే ఇంకా ఎక్కువగానే ఉంటుంది. అంతేకాకుండా ప్రాణావసాన సమయం అంటే మనిషి చనిపోయే ముందు ఆ సమయంలో తులసి తీర్థం వారికి ఇచ్చినట్లయితే వారికి ఉన్నటువంటి సర్వ పాపాలు తొలగిపోయి వారు విష్ణులోకాలకు చేరతారు. ఇది తులసీదేవి యొక్క ప్రత్యేక.